కావాలా బాగా లేకపోయినా నువ్వు కట్టుకోవాలి ఇంత ఖరీదైన చీర నాకు వద్దండి వద్దండి కదా వెళ్ళి వాపస్ చేయి రిబేట్ లో కొన్నట్టున్నాడు చూస్తే ఓల్డ్ స్టాక్ లో ఉంది కదా చీర బాగానే ఉంది కానీ మరి తీసుకో చీర బాగుంది కదా పాపం ఒక నెల జీతం మొత్తం పెట్టుకొని ఉంటాడు పాలవాడు వస్తే ఏం చేయాలి జరి బాడరు చింపివ్వు గ్లాసు దోశ నేనే ఇవ్వను ఏమిటిది ఇక నువ్వు వంట చేయడానికి వీల్లేదు నేను చేస్తాను నువ్వు వంట చేసి చేసి నీ చేతులు వాచిపోయాయి వెళ్ళు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో అరగంటలో వంట పూర్తి చేసి తీసుకొస్తాను వెళ్ళు వెళ్ళమంటుంటే పత్తు ఒంటరిగా కూర్చున్నావే ఆనంద్ గడికి రాలేదా వంట చేస్తున్నాడు వచ్చాడు భోజనం రెడీ వచ్చేసావా నువ్వు తగలడు తిందు గాని తుడుచుకున్నావు కదా ఇవ్వు ఇదేంటి అనుకుంటాను పోతరేక తీయలేదేంటి చీచీ కంట్రీ కంట్రీ ఇది పోతరేక కాదు చేతులు తుడుచుకునే పేపర్ ఉప్పు కూరలో ఉండదు కూరకు ముందు సాంబారు చేస్తుంటే చెయ్యి జారి ఉప్పు డబ్బా మొత్తం సాంబార్ లో పడిపోయిందా పూరలో ఉంటుంది ఇదేంటి ముల్లంగి ముక్క కాదు ఉప్పు డబ్బా ఉప్పు డబ్బా నువ్వు ఆ మొహం మొహంలాగా నల్లగా ఉంది ఇంత తెల్లని పిల్ల ఎలా తినగరా బుక్ చూసే చేశానరా ముప్పై ఆరో పేజీలో క్యారెట్ కూర ఎలా చేయాలో రాసుంది చివరి పేజీ చూస్తే చింతిస్తున్నాం ముప్పై ఆరో పేజీ అరవై మూడో పేజీ గాను అరవై మూడో పేజీ ముప్పై ఆరో పేజీ గాను మారిపోయింది క్షమించండి అని రాశారు అది నా తప్పు కాదు అచ్చ ఎంత ముద్రగా ఉంది ఇది మునక్కాడ కాదు ఉప్పు డబ్బాలో స్పూను స్పూనా ఆనంద్ నువ్వు నాకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఆ మొత్తం నేనే తినాలా వద్దు నాకు చదువు నేర్తావా తెలుసా చెప్పు చెప్పు వెరీ గుడ్ జనవరి ఫిబ్రవరి మార్చురీ మార్చురీ ఇక నీకు తెలిసింది చాలు ఇదేమిటో చెప్పు తెలుసు వెరీ గుడ్ కానీ మర్చిపోయాను ఎం ఎం ఫోర్ మదర్ అంటే అమ్మా అంటే నీ ఇదేంటో చెప్పు అది మర్చిపోయాను డబ్ల్యూ అంటే ఏమిటి నీ ఏమిటి నా అమ్మ తల్లకిందులయిందా నువ్వే కదా తకిందులు చేసావు అవును నేనే చేశాను ఇదంతా నా తప్పే ముందు నువ్వు ఎవరి దగ్గరైనా సరిగ్గా నేర్చుకుంట్రా నా పెళ్లి గురించి మీరు ఎక్కువ శ్రమ పడక్కర్లేదు నేను ఆల్రెడీ ఇక్కడ ఓ అమ్మాయిని చూశాను మనస్సు ఇచ్చేశాను మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయినా చేసుకుంటాను మీ మనస్తృప్తి కోసం ఒకసారి వచ్చి చూసి వెళ్ళారు ఇట్లు మీ చిరంజీవి సరే ముందు ఈ వదిలి నుంచే వెళ్ళిపోవాలి ఎవరినన్నా ప్రేమించాలి అంటే మినిమం పర్సనాలిటీ కావాలరా మూడు అడుగులు ఉండేవాడు రెండు అడుగులు చూసుకోవాలి కావాలంటే ఎట్లా ఫుల్ అందం అడుగుల్లో లేదురా అన్నిటికన్నా పొడవుగా ఉండే జిరాఫీ జూలో ఒంటరిగా తిరుగుతోంది చిలకలేరా జంటగా ఉండేది ఆ మాటకొస్తే ఇంత పొడవుగా ఉన్న వీడికి ఎప్పుడో పెళ్ళైపోయి ఉండాలి మధ్యలో నా కూడా ఉందికురా అది కాదు బామర్దే నోర్మీ వాడిని బామరిదే అని అంటే నేను నాలుగు కోసడతాను అలా పిలిచే హక్కు నా ఒక్కడికి మాత్రం బుర్రతో ఆలోచించరా రేపే నేను మేనేజర్ని అయిపోతాను మార్చి కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను నా పక్కన పద్దు పద్దు పొద్దు మీద ముందు అప్పు చేసి నేను మార్చి కొంటాను డ్రైవింగ్ సీట్ లో నేను చూసే వాళ్ళకి నువ్వు డ్రైవర్ లాగా అమ్మాయి ఓనర్ లాగా నేను కావాలంటే నాది ఎక్కువగా వాళ్ళతో మాట్లాడమంటే చంపేస్తా నువ్వేగా చెప్పావు అవును నేనే చెప్పాను ఇప్పుడు నేనే వద్దని చెప్తున్నాను పాపం వాళ్ళు వాళ్ళు తెలుసా అసలు నీ ప్రవర్తన చూస్తుంటే నేను బ్రోకర్ లాగా నువ్వు ఒక పద్దు నా మాట నోరు ఎలా వచ్చిందిరా ఏమన్నాడు ఈ చీర్ నీ కోసమే తెచ్చాం నాకెందుకండి పర్వాలేదులే పద్మ ఎలా ఉంది అన్న మహాలక్ష్మిలా ఉందంటున్నారు ఏమ్మా సరిగ్గా ఫోన్ చేయవా ఇంత సన్నగా ఉంటే మా ఊరికి తీసుకెళ్ళి బాగా తవల పావులు పెట్టి అదే తిండి పెట్టి పంపిస్తా పంపిస్తాను మా పేరెంట్స్ నమస్కారం నమస్తే నీతో మాట్లాడడానికి వచ్చారు పద్దు ఇక్కడ ఉంది పెద్దవాడు ముందు కూర్చోసా నువ్వు చెప్తాను అదేట వెళ్ళి కాఫీ తీసుకురా వాళ్ళు కాఫీ తాగారు అదిగో పర్వాలేదు నువ్వు తగिरा పో అమ్మయ్యా ఎంత కాలానికి మావాడు పెళ్లి అంతా మీ మీసలవే బాబు చిరంజీవి పెళ్ళ నాకు చెప్పలేదే మీ కజిన్ నన్న ఎలా టీచ్ చేస్తుందో అందుకే లోపలికి వెళ్ళమన్నాను ఇలా ఎగతాలు చేస్తే ఆయనకి బాంట అవుతుంది నువ్వు ముందు లోపలికి వెళ్ళు పో మనం ఆఫీస్ కి వెళ్ళి మాట్లాడుకుందామండి ఆఫీస్ లోనా అజ్జూ జూ చిచి ఆ హోటల్ కి গেলাম పదండి వాడనక వెంకటేష్ ఏమిత్రా ఇది నువ్వు చేస్తున్నది ఏమైనా బాగుందా ఏమటమ నువ్వు ఇప్పుడ వచ్చావు అత్తయ్య రండి మా వాడేదో నేను కొట్టాడు తిట్టాడు అన్నారు అదే లేదు అదేమిటో మీరు లోపలికి వెళ్ళి మాట్లాడు నీ కోసం ముసలికాయ వచ్చింది రెండు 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 ఏదేదో విన్నాం బాబు మనసు బాధపడి అమ్మాయిని ఊరికి తీసుకెళ్దామని వచ్చాం వెరీ గుడ్ మా మావయ్యగారు మీరు ముందు లోపలికి వెళ్ళండి వెళ్ళండి పెద్ద వాళ్ళందరూ ఉండగానే పెళ్లి విషయం మాట్లాడుకోవడం మంచిది అంటున్నారు బాబు మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మా అమ్మగారితో మాట్లాడి

మీ అబ్బాయి మా మనవరాలి చాలా హింస పెడుతున్నాడట మా సంటి చెప్పాడు అదేం లేదండి పువ్వులా చూసుకుంటున్నాను చాలా సంతోషం ఇంతకీ నువ్వెవరు బాబు అల్లుడు కాబోయే అల్లుడు అల్లుడా అవును అలాగే ఉన్నాడు అలాగే ఉన్నాడా మీరు చెప్పింది వాస్తవమేది అదేనయ్యా వెళ్ళొస్తాను బాబు ఏంటత్తయ్యా ఒక్క రోజు కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు నేను వెంటనే వెళ్ళకపోతే మీ మామయ్య ప్యాకాట్ ఇల్లు కూడా తాకట్టు పెడతారు ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది వెళ్ళొస్తానమ్మా నేను బస్ దగ్గర డ్రాప్ వస్తాను నేను దింపొస్తా బాబు అమ్మా వస్తాను ఎన్ని సార్లు చెబుతావయ్యా నాకు అర్థం అయింది మాట్లాడారా మీరు మాట్లాడింది ఈ అర్థం చేసుకుని పాపం మోగవాడు సరే అవును అనకపోతే బాధపడతాడని నేను తలుపాను వస్తాను అల్లుడు అలాగే అల్లుడు ఇక్కడ కాదు అక్కడ ఉన్నాడు తెలుసు అతను అల్లుడని అనకూడదు అతనికి ఇంకా పెళ్లి కాలేదని మన పద్మ తనకి చెల్లెలవుతుందని చెప్పాడట మాటల్ని బట్టి అర్థమైందది మీకు వినబడదు కనుక అందరిలోనూ అరిచి చెప్పాల్సి వచ్చింది ఇది నాకు తెలుసు ముందే చెప్పారు బాగానే చూసుకుంటున్నారుగా పెళ్ళండి నాన్న పెళ్ళండి